జోహార్ వైఎస్ఆర్, జై తెలంగాణ. ప్రత్యేక రాష్ట్ర సాధనలో ముందు వరుసలో ఉండి అన్ని త్యాగం చేసి పోరాటం చేసిన వారు విద్యార్థులు, యువకులు. అలాంటిది ఈరోజు వాళ్ళు ఉద్యోగాలు లేక, వారి కుటుంబాలను పోషించుకోలేక, పెళ్ళిళ్ళు చేసుకోలేక, పది మందిలో తలెత్తుకొని తిరగలేక ఆత్మాభిమానాన్ని చంపుకొని నలభై లక్షల మంది ప్రభుత్వ నోటిఫికేషన్ల కోసం వేచి చూస్తూనే ఉన్నారు. వారిలో కొందరు నిరాశకు లోనై ఆత్మహత్యలు కూడా చేసుకుంటున్నారు. మొన్న సునీల్ నాయక్ అనే యువకుడు కాకతీయ యూనివర్సిటీలోనే ఆత్మహత్య చేసుకున్నాడు. నేను భయపడి చనిపోవడం లేదు, నా చావు వలనైనా నోటిఫికేషన్లు రావాలి అని సెల్ఫీ వీడియో తీసుకొని పురుగుల మందు తాగి ఆత్మహత్య చేసుకున్నాడు. సిరిసిల్ల మహేందర్ యాదవ్, నా తల్లిదండ్రులకు నేను భారం అవుతున్నాను, నన్ను పోషించడం వారికి కష్టమవుతుంది, ఇలా బ్రతకడం నాకు ఇష్టం లేదు అని బావిలో దూకి చనిపోయాడు. నల్గొండ సంతోష్ కుమార్, నాకు ఉద్యోగం వస్తుంది అన్న ఆశ ఇంకా చనిపోయింది, నేను బ్రతకటం అనవసరమని ఊరేసుకొని చనిపోయాడు. ఇలా నేను ఒక్కొక్కరి గురించి చెప్పుకుంటూ పోతే తెల్లారిపోతుంది. ఇంత జరుగుతున్న దున్నపోతు మీద వాన పడినట్టు కేసీఆర్ గారిలో మాత్రం చలనం లేదు. ఆ రోజు కేసీఆర్ గారు ఉద్యమం నాడు అన్న మాట, సందమామ లాంటి మన పిల్లలు చచ్చిపోతుండ్రు అని ముసలి కన్నీళ్లు కాల్చ కార్చారు కేసీఆర్ గారు. మరి ఈరోజు కేసీఆర్ గారి పాలనలోనే ఇంతమంది యువకులు సందమామ లాంటి పిల్లలు చనిపోతుంటే కేసీఆర్ గారికి కనిపించడం లేదా? లేకపోతే గడిలో తలుపులేసుకొని నిద్రపోతున్నారా? అసలు కేసీఆర్ గారు మీ ఛాతీలో ఉన్నది గుండె లేక బండరాయ?
ఇది మారాలి, ఇది మారాలి. మూడు ఉద్యోగాలలో ఒక ఉద్యోగం ఖాళీగా ఉంది. లక్ష తొంభై ఒక్క వేల ఉద్యోగాలను భర్తీ చేయాల్సి ఉంది. ఎందుకు చేయలేదు, ఎందుకు చేయట్లేదు? కేసీఆర్ గారు సమాధానం చెప్పాలి. ఏ ఇతర పార్టీ పోరాటం చేసినా చేయకపోయినా, ఏ నాయకుడు ప్రభుత్వాన్ని అడిగినా అడగకపోయినా మేము నిలబడ్డాం. యువకుల పట్లన మేము పట్ల మేము పోరాటం చేస్తాం. వారికి న్యాయం జరగాలి. వందల మంది ఆత్మహత్యలు చేసుకుంటుంటే ఈ రాష్ట్రంలో ఎవరికీ పట్టనట్టు ఉన్నారు. వాళ్ళ చావులకు బాధ్యుడు కేసీఆర్ గారు కాదా? ఈ దొరగారు ముందే ఉద్యోగాలు ఇచ్చుంటే వాళ్ళందరూ బ్రతుకుండేవారు కాదా? ఆ కుటుంబాలకు ఎవరు సమాధానం చెప్పాలి? కేసీఆర్ గారు సమాధానం చెప్పాలి, క్షమాపణను అడగాలి, నోటిఫికేషన్లు జారీ చేయాలి, ప్రతి ఖాళీగా ఉన్న ప్రతి ఉద్యోగాన్ని భర్తీ చేయాలి. చేసేంత వరకు మేము నిరాహార దీక్షలు చేస్తూనే ఉంటాం. మూడు రోజుల పాటు డెబ్బై రెండు గంటలు నేను నిరాహార దీక్ష చేస్తా. నాలుగో రోజు నుంచి ప్రతి జిల్లాలో మా నాయకులు, మా కార్యకర్తలు రీలే నిరాహార దీక్షలు చేస్తూనే ఉంటారు. ప్రభుత్వము నిద్ర లేవాలి. జై తెలంగాణ.